తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు తాండూరు ఎమ్మెల్యే బయ్యని మనోహర్ రెడ్డి మెగా జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఈ నెల 29న తాండూరులోని వినాయక కన్వెన్షన్ సెంటర్లో ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ జాబ్ మేళా తెలంగాణ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ Employment Generation and Marketing Mission ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ మేళాలో 50కి పైగా ప్రైవేట్ సంస్థలు పాల్గొంటున్నాయి. దాదాపు 10,000 ఖాళీల భర్తీకి ఈ సంస్థలు నోటిఫికేషన్ ఇచ్చాయి. 10వ తరగతి నుంచి పీజీ వరకు అర్హులైన యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బయ్యని మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా యువతను భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వాముల్ని చేయాలన్నదే మా లక్ష్యం అంటూ వెల్లడించారు. ఇక ఈ జాబ్ మేళాలో marketing, IT, banking, nursing, pharmacy, real estate వంటి విభిన్న రంగాల్లో ఉద్యోగాలు అందుబాటులో ఉండగా, ఎంపిక కాలేకపోయిన వారికి 3 నెలల పాటు ఉచిత శిక్షణ, వసతి, భోజనం కలిపి మరింత నైపుణ్యం పెంపొందించే అవకాశాన్ని కూడా మనోహర్ రెడ్డి అందిస్తున్నారు. కాగా గతంలో విజయవంతంగా నిర్వహించిన జాబ్ మేళా ద్వారా వేలాది మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పట్లోల బాలరెడ్డి, రవిగౌడ్, లింగదలి రవికుమార్, ఓఎస్ బంటు వేణు, బాతుల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
में देते नौकरी, वहाँ देते नौकरी, यहाँ देते बोल के खाली हाथ बता के चले गए। लेकिन पहले एमएलए है जो कि जॉब मेले लगा रहे और आने वाले 27 को तो 10,000 आदमी का जो है ना जॉब मेला लगने वाला है, 29 को, सॉरी।
तो आप लोगों से गुजारिश यही है कि गली गली में, टाउन में होंगे, गली में होंगे, मंडल में होंगे, हर जगह जो भी पढ़े लिखे लोग हैं, जो भी डिग्री है, इंटर है, जो चीज़ में जो भी परफेक्ट है, वो लोगों को जो है ना यहाँ जॉब मिलने वाले हैं। कंपलसरी कम से कम 10 से 15 बड़े बड़े कंपनीज आने वाले हैं। उनमें ये जो एंट्रेंस है, 50 कंपनीज आने वाले हैं।
50 कंपनी।
तो आप लोगों से अदबन गुजारिश है, बार बार ये रिक्वेस्ट है कि टोटल कॉन्स्टिट्यूएंसी तांडूर में कोई ऐसी गली नहीं बचना जहाँ की ये न्यूज़ पहुँचे। खास करके हमारे न्यूज़ वालों को रिक्वेस्ट है कि हर न्यूज़ में, चैनल्स में, पेपर्स में, हर जगह ये न्यूज़ डालें। और हमारे जितने भी कार्यकर्ता है, जितने भी सीनियर लीडर्स है, एक्स काउंसलर्स है, उन सभी से रिक्वेस्ट है कि हर वार्ड में, हर गली में, जहाँ पर भी अब आने वाले शाम में या नहीं तो कल पूरे पोस्टर्स भी आने वाले हैं, ये पोस्टर्स भी पूरे हर गली गली में लगाना बोल के मैं रिक्वेस्ट कर रहा हूँ। और जिस तरीके से हमारे सीएम साहब ने कहा है कि जॉब मेले हर जगह पूरे तेलंगाना में करना है और हमारे एमएलए साहब उस पर खरे उतरे हैं, मैं उनका धन्यवाद कहता हूँ। बार बार मैं यही कहता हूँ कि आने वाले दिनों में तांडूर में जो जो भी एमएलए साहब ने गारंटीज दिए हैं, उसे कंपलसरी पूरे करते बोल के मैं अपनी तरफ से सभी को ये मेरी तरफ से आप लोगों को ये उम्मीद देता हूँ कि कंपलसरी जो भी काम है कंपलसरी होंगे बोले। जय हिंद, जय कांग्रेस।
నిర్వహిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మనం కార్యకర్తలందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలపాలని చెప్పి. మరి ముఖ్యంగా తాండూరులో ఐదు డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ కళాశాల, మరి 18 సంవత్సరాలు పైబడినా, 21 సంవత్సరాలు పైబడినా, 25 సంవత్సరాల లోపల ఉన్నటువంటి చాలామంది ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకొని ఎక్స్ స్టూడెంట్స్, మాజీ స్టూడెంట్స్ వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో మరి టౌన్ ప్రాంతాల్లో దిక్కుతోచని స్థితిగా టాలెంట్ ఉన్నది వాళ్ళకు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఏం చేసుకోలేకపోతున్నారు. అది కాకుండా తాండూరు దూర ప్రాంతం, కర్ణాటక బార్డర్ ప్రాంతం మనకు. కాబట్టి దీంట్లో ముఖ్యంగా నేను కోరేది, దయచేసి ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ప్రింట్ మీడియా, మీరు దీన్ని ఎక్కువగా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తే తప్పకుండా మీరు యువకులకు సేవ చేసినట్టు అవుతుంది. దయచేసి మా యొక్క కోరికను మన్నించి మీరు ప్రెస్ మీడియాలో దాదాపు 28 తారీఖు సాయంత్రం వరకు కూడా ఈ యొక్క message print media, electronic media, press media ద్వారా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను.
మనోరన్న ఈ జాబ్ మేళా అనే కాకుండా ప్రతి వేదిక పైన ఐఐటి కాలేజ్ ఇక్కడ స్థాపిస్తున్నాము, మీ పిల్లల్ని అక్కడ చదివించి కంప్లీట్ చేసి నాకు అప్పచెప్పండి, వాళ్ళకి జాబ్ ఇప్పించే బాధ్యత అని చెప్పి ఏకైక ఎమ్మెల్యే అంటే తాండూరు మనోహరన్ననే. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గిట్ట ఆ మాట మాట్లాడలే. ఎవడన్నా వస్తే గెలిస్తే ఏదో డెవలప్మెంట్, మనోహరన్న డెవలప్మెంట్తో పాటు వాళ్ళకి జాబ్ల కొరకని ఆలోచన చేస్తూ ఎడ్యుకేషన్ పర్పస్లో ప్రతి దాంట్లో తాండూరు పైన ఎంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారో మనం గిట్ట ఒక పారి ఆలోచించాలి. ఎవరన్నా చెప్తున్నారంటే ఏదో డెవలప్మెంట్ గురించో వచ్చేది పోయేది అదే చూస్తుంటారు. తాండూరు వారంలో 4 రోజులు తాండూరు ఉన్నా అంటే 3 రోజులు హైదరాబాద్ ఉన్నా అంటే మన తాండూరు జనాల కొరకు ఆలోచన చేస్తుంటాడు. ఈ 50 కంపెనీలు తీసుకొస్తుండంటే ఇంతవరకు ఎవరు చేయలే. ఇంతకుముందు గిట్ట మనోరంజన్ తెచ్చి కొందరు సెట్ అయిపోయిండ్రు. తాండూరు యూత్కు మాట ఇచ్చిండు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు అని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
మన ఎమ్మెల్యే మనోహరన్న గారు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మన ప్రాంతానికి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. దీనికి అందరికీ హాజరైనటువంటి పత్రికా సోదరులు, మా మిత్రులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా దగ్గర ఇంత పెద్ద జాబ్ మేళా ఎప్పుడు జరగలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా నిలిచిపోతుంది. ముందు కూడా మన నాయకులందరూ కూడా పత్రికా సోదరులే కాకుండా మనమందరం కూడా మన గ్రామాల్లో డబ్బుతోని సాటించి అందరికీ చెప్పవలసిన అవసరం ఉన్నది, మోటివేట్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇది ఉద్యోగాలు వస్తాయో రాదని కాదు, ఒక 50 కంపెనీలు అంటే మినిమంగా మ్యాక్సిమం ఒక 10,000 ఉద్యోగాల కోసము ఒక 50 స్టాల్స్ పెట్టి ఎటువంటి లైన్లు కూడా ప్రాబ్లం లేకుండా అన్నీ అన్న చేస్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా మోటివేట్ చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఆయన చేసినటువంటి ఆశయం నెరవేరుతుంది. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలి.
నుంచి వచ్చే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా వేదిక పైన ఉన్న వాళ్ళం కానీ, పత్రికా విధంగా పత్రికా సోదరులు కానివ్వండి, ముందరున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కానివ్వండి, ఇప్పుడే టీచర్స్ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, మార్వాడి గురించి వాళ్ళ ఆర్గనైజేషన్తో మాట్లాడడం జరిగింది, గంజా అసోసియేషన్తో కూడా మాట్లాడడం జరిగింది, ఆర్యవైశ్య అసోసియేషన్ వాళ్ళతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. అందరు కలిసి రేపు 29 తారీఖు నాడు వినాయక కన్వెన్షన్లో 9:30 నుంచి ఈరోజు మెగా జాబ్ మేళ అనేది రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో EGMM వారి ఆధ్వర్యంలో దాదాపు 50 కంపెనీల పైబడి క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ, నర్సింగ్ చేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ నిరుద్యోగులు, వారికి అందరూ కూడా ఒక మంచి ఉద్యోగ భద్రత ఇవ్వడానికి మనం అందరం కూడా ఏ ఒక్కరం కాకుండా మనం తాండూరులో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కృషి చేసి ఒక మంచి మెగా జాబ్ మేళ. ఎందుకంటే నేను చూసినాను, ములుగులో సీతక్క గారు పెట్టారు, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ మంతే నాకు అది చెప్పింది సీతక్క, చాలా బాగా వచ్చింది మనోహర్ పెట్టండి. నా దగ్గర 5-6 వేల మంది, నేను అనుకుంటే 2,000 3,000 మంది వస్తుంటే 10-12 వేల మంది వచ్చిండ్రు. దాదాపు 5,000 నుంచి 6,000 వరకు జాబ్లో పోవడానికి సిద్ధంగా అయ్యి వాళ్ళకు జాబ్స్ జాయినింగ్ కూడా అయినరు. ఒక మంచి మనము భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళమైతాం, ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చినటువంటి వాళ్ళమైతామని చెప్పి తను మాట్లాడినప్పుడు మంచిగా అనిపించింది. అదే మన తాండూరులో పెడితే కూడా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ అన్నప్పుడే నేను గతంలో కూడా పరిగిలో కోచింగ్ సెంటర్ పెట్టాను. ఒక దాదాపు ఒక 100 డేస్ ఒక 3,000 మందికి దాదాపు ఒక 600 నుంచి 800 మంది ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా చాలామంది అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్, విలేజ్ సెక్రటరీస్ చాలామంది అయ్యారు. ఎక్కడ కలిసినా మీ బిఎంఆర్ దాంట్లో చదివినాం సార్, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అట్లా చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే గత 2 మంత్స్ బ్యాక్ ఫ్యాక్స్కాన్ కంపెనీ వాళ్ళు కూడా వస్తామంటే వాళ్ళని కూడా ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడ పిలిపించి దాంట్లో మహిళలే 10th class qualification ఒకటే కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా దాదాపు ఒక 400-500 మంది వచ్చిండ్రు. దాంట్లో వాళ్ళు సెలక్షన్ చేసుకోవడానికి చాలా మంది ఉన్నారు. కానీ హైదరాబాద్ ఆడపిల్లలు పోవాలంటే కొద్ది ఇబ్బందికరమే. 120-130 మంది పిల్లలు పోయినారు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, చాలా బాగుంది, మేము ఇంకా కొన్ని రోజులు చేసి వేరేది కూడా మేము చూసుకుంటాం, మాకు ఒక బయటికి వెళ్ళినప్పుడు మాకు కూడా స్కిల్స్ కూడా మాకు కూడా ఒక అవేర్నెస్ వస్తూ ఉన్నది, బయటికి రావడంలో మా నాలెడ్జ్ కూడా పెరుగుతూ ఉన్నది, మంచి ప్రోగ్రామ్ అప్పుడప్పుడు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను గతంలో పరిగెల చేసిన దాన్ని కానివ్వండి, 3 మంత్స్ బ్యాక్ మన పాకిస్తాన్ పెట్టినటువంటి దాన్ని కానీ, ఇవన్నీ మంచి సక్సెస్ వచ్చినాయి కనుక ఈ మెగా జాబ్ వల్ల తాండూరు నియోజకవర్గానికి ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి యువతకు ఉద్యోగం కల్పించే బాధ్యతగా మనమందరం ఏ ఒక్కరం కాకుండా ఒక మనోహరుడే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరం కూడా కలిసి కట్టుగా రేపు 29 తారీఖు నాడు మాత్రం వాళ్ళందరినీ పార్టిసిపేట్ అయ్యే విధంగా, పార్టిసిపేటే కాకుండా ఇంకా కూడా కంపెనీలలో వచ్చి ఇంకా దాంట్లో సంబంధించినటువంటిది కూడా కాకుండా ఇంకా మాకు చేస్తామని చెప్పి కుతూహలం ఉంటే కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకు 3 మంత్స్ ట్రైనింగ్ కూడా పెట్టి వాళ్ళకు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ఏ దాంట్లో అయితే ఉంటుందో, వాళ్ళు ఏదైతే చేస్తే మనకి బాగుంటుందో అని చెప్పి ఆ 3 మంత్స్ వాళ్ళకి వచ్చే ట్రైనింగ్ కూడా వసతి కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఆ కంపెనీసే పే చేసుకుంటారు. వాళ్ళతోనే ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి జాబ్ గ్యారంటీగా కంపల్సరీ జాబ్ వచ్చే విధంగా ఆ వెసులుబాటు కూడా చేస్తా ఉన్నాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని కూడా ఆ విధంగా ఆ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు కూడా జాబ్ వచ్చే విధంగా మన వంతు ప్రయత్నం చేద్దాం. ఎక్కువ కూడా ఉండాలి. మీరే ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి చేరే విధంగా పత్రికా రూపకంగా కానివ్వండి, మన ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్ రూపకంగా కానివ్వండి, మీరు తీసుకెళ్ళవలసినటువంటి ప్రయత్నం మీరు కూడా ఖచ్చితంగా దీనికి దోహదపడాలి. ఈ ఒక్కరోజే కాకుండా మీరు ఖచ్చితంగా అందరికీ జాబులు వచ్చే దాంట్లో కూడా ప్రముఖ పాత్ర జర్నలిస్టులే దీంట్లో వహించవలసిందిగా వేదిక ద్వారా మీకు అప్పీల్ చేసుకుంటూ, అదొకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇప్పటికే అందరికి ఆల్ మైనార్టీ వెల్ఫేర్ వాళ్ళకి కానివ్వండి, మా మార్వాడి సోదరులకు కానివ్వండి, వైశ్య సోదరులకు కానివ్వండి, లింగాయత్ సోదరులకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఆల్ అసోసియేషన్స్, గంజ అసోసియేషన్కి కానివ్వండి, గౌడ అసోసియేషన్కి కానివ్వండి, ముదిరాజ్ అసోసియేషన్కి కానివ్వండి, యాదవ సంఘాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఆర్గనైజేషన్ కూడా అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులను తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. అందరినీ మ్యాక్సిమం కంపెనీని తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు ఇచ్చే వెసులుబాటు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక చక్కటి అవకాశానికి దయచేసి మీరందరూ కూడా 29th రోజు ఉదయమే 9 గంటల నుంచి ఒక డిసిప్లిన్గా మన పిల్లలకు అందరూ మన నియోజకవర్గ పిల్లలకి ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇప్పించాలో మీరు కూడా అందరూ కూడా ప్రయత్నం చేసి మ్యాక్సిమం మన నియోజకవర్గం నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.